జరిగింది రాహుల్ గాంధీ గురించి నేనేమంటున్నాడే కేసీఆర్ గారు నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన గాంధీభవన్ ద్వారా మీకు కొన్ని మీకు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారితో పాటు ఆ పార్టీ నాయకులకు నేను అనేది ఏంటంటే తెలంగాణ ఉద్యమం నడిచే సమయంలో రాష్ట్ర విభజన కావాలి అనే ఒక కాంక్షలో ఆ రోజు ప్రధానంగా బీఆర్ఎస్ పాత్ర పోషించింది బ్యాక్గ్రౌండ్లో ఫ్రంట్ గ్రౌండ్లో టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు సహకరించారు అసలు ఒక దశలో కేసీఆర్ గారు ఎనక దప్పుకుందామనే టైంలో కూడా కాంగ్రెస్ వాళ్ళు లేపారు మళ్ళా ఆ రోజు లేపిన దాంట్లో పెద్దలు జానారెడ్డి గారు ఉన్నారు జయపాల్ రెడ్డి గారు ఉన్నారు కేశవరావు గారు ఉన్నారు టీ శ్రీనివాసరావు గారు ఉన్నారు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు చాలామంది మన నాయకులంతా కోమటిరెడ్డి వెంకర్ రెడ్డి కానివ్వండి మా ఎంపీలు ఆ రోజున పొన్నం ప్రభాకర్ రాజగోపాల్ రెడ్డి మధ్యాష్కి గౌడు రాజయ్య వీళ్ళంతా ఉన్నారు కదా ఒక సందర్భంలో కేసీఆర్ గారు కూడా ఉద్యమము ఇక తప్పుకుందాము అనే ఒక దశలో కూడా కేసీఆర్ గారు వచ్చేసి ఒక స్టేజ్లో వచ్చిన క్రమంలో కూడా రాష్ట్ర విభజన జరగాలి స్వయం పరిపాలన జరగాలి అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలే కేసీఆర్ని మళ్ళీ నువ్వు నిలబడినైనా మేము వెనుక ఉంటాము నీకు ఏం కానీయమని ఇచ్చి మళ్ళీ నిలబెట్టారు ఆయన రోషయ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అంత ఆ యొక్క ఏది రాష్ట్ర విభజనలో ఆ దీక్ష ఏదైతే జరిగిందో కేసీఆర్ది అది కూడా కాంగ్రెస్ వాళ్ళే నిలబెట్టిరు మళ్ళా అది అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నిన్న మాట ఒక మాట కేసీఆర్ రాహుల్ గాంధీ గారితో పాటు మా నాయకుడు రాహుల్ గాంధీ గురించి మళ్ళీ మీకు చెప్తా కాంగ్రెస్ వాళ్ళకి అసలు ఇష్టమే లేదు తెలంగాణ అన్నదానికి నేను చెప్తున్నా ఇదంతా అసలు కేసీఆర్ గారు ఉద్యమం నో డౌట్ ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండు ఉద్యమంలో నిలబడ్డాడు తట్టుకున్నాడు కష్టాలు పడ్డాడు అన్నీ చేసిండు దాంట్లో నో డౌట్ కానీ ఒక స్టేజ్లో ఓపిక నశించింది కేసీఆర్కి నశించి ఆయన డ్రాప్ అయిపోతున్నాడు ఇక గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డ్రాప్ అయిపోతున్న టైంలో ఇట్లా కాదు అని చెప్పి మళ్ళీ మా కాంగ్రెస్ వాళ్ళే పోయి కూర్చొని అతను కూర్చుని పెట్టి శీక్రంగా కోదండరామ్ని అడ్డం పెట్టి ఇట్లా కొత్త కోదండరామ్ని కానీ లేకపోతే కొత్త కృష్ణ కానీ వాళ్ళ వీళ్ళని దీక్ష దీక్ష ఇదంతా ఒక ఎపిసోడ్ నడిచింది కదా ఇదంతా బ్యాక్గ్రౌండ్ అంతా కథ కార్ఖాన అంతా కూడా ఎవరు కాంగ్రెస్ వాళ్ళే అసలు కాంగ్రెస్ నాయకత్వం అంటూ లేకపోయిట్టు రోషే గారు ముఖ్యమంత్రి టైంలో దీక్ష కేసీఆర్ గారు కూర్చునే వాళ్ళు కాదు ఇది నిజం ఇది ఇది రాజకీయ విమర్శ కాదు కొత్త వాస్తవాలు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను ఆ రోజు దాని బ్యాక్గ్రౌండ్ అంతా మా కాంగ్రెస్ పెద్దలే మొత్తం మళ్ళీ ఆయన నిలబడ్డాడు ఆ దీక్ష విరమణ దీక్ష విరమన్నప్పుడు కూడా చిదంబరం స్టేట్మెంట్లు ఇదంతా ఇదంతా బ్యాక్గ్రౌండ్ ఎట్లా నడిచింది అదే కదా సరే అదొకటి నేను ఇంకో మాట చెప్తున్నా కేసీఆర్ గారు మీరు రాహుల్ గాంధీ గారి గురించి మీరు తొందరపడి మాట జారో మాట పోతే మాట రాదు కదా మీ మాటకు మీకే విలువలేదా మీరేమన్నారు అసెంబ్లీ వచ్చిన అసెంబ్లీ అంటే రాష్ట్ర విభజన తర్వాత మొదటిసారి మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత సోనియా గాంధీ పుణ్యాన్ని పుణ్యమానే రాష్ట్ర విభజన జరిగిందని మీరే చెప్పారు కదా అంటే మీ మాటకు మీకే నమ్మ మీ మీ మాటకు మీ మీకే విలువ లేదా అచ్చా ఓకే ఇప్పుడు నువ్వు రాహుల్ గాంధీ గారి గురించి ఒక మాట మాట్లాడినావు నేను అడుగుతున్నా రాహుల్ గాంధీ గారు ఆ రోజు రాస్ ఇప్పుడు ఇదే కేసీఆర్ ఆ రోజు ఇదే కేసీఆర్ ఆ రోజులలో నరేంద్ర గారిని పట్టుకొని నరేంద్ర అప్పుడు ఎంపీ టైగర్ నరేంద్ర ఆయన ద్వారా ఢిల్లీలో పాశివాన్ లాంటి వాళ్ళం కానీ శరద్ పవర్ లాంటి వాళ్ళం కానీ ఈ కోఆర్డినేషన్ అంతా చేసుకుంటూ ఆ రోజులలో ఎట్లయితే ఏముంది సోనియా గాంధీ గారిని ఎట్లనే ఒప్పియాలని ఆమె చుట్టూ ఆమె అపార్ట్మెంట్ల కోసం పరిగ గంటలు గంటలు నెలలు నెల రోజులు రోజులు వెయిటింగ్లో లేవా అట్లా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు అపార్ట్మెంట్ దొరికితే చాలు అన్న ఆమె అపాయింట్మెంట్ దొరికితే చాలు అన్న కేసీఆర్ ఈరోజు రాహుల్ గాంధీ కుటుంబం అని మాట్లాడుతున్నాడు ఆ రోజు నేను మళ్ళీ చెప్తున్నాను రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు రిమాండ్ చేస్తున్న మీకు రాహుల్ సోనియా గాంధీ గారు రాష్ట్ర విభజన ఇయ్యాల ఇవ్వాలని ఒక ప్రక్రియలో వచ్చిన సమయంలో రాహుల్ గాంధీ గారు ఎందుకంటే సోనియా గాంధీ గారి వాళ్ళ తల్లి రాహుల్ గాంధీ గారికి ఒక ఏదైనా రాహుల్ గాంధీ గారి చెప్పి ఆమె నిర్ణయం చేస్తారు అయితే రాష్ట్ర విభజన సందర్భంలో రాష్ట్ర విభజన జరగాలి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు ఇక ఇద్దాము అనే ఒక కార్య ఒక చర్చ జరుగుతున్న క్రమంలో ఆ రోజున రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారిని అడిగితే రాహుల్ గాంధీ గారు స్వయంగా రాష్ట్ర తెలంగాణ ప్రజల కాంక్ష నెరవేరుస్తాము ఇచ్చేయండి అని రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇవ్వండి అని సోనియా గాంధీ గారు చెప్పిన తర్వాతనే విభజన కార్య విభజన ప్రక్రియ మొదలైంది ఇది నిజం ఇది ఆ రోజు రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇవ్వండి అని తన వాళ్ళ అమ్మకు సోనియా గాంధీ గారు చెప్పినాక ఆ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఏండు ఇది నిజమే కదా ఇది చరిత్రనే కదా అంటే ఆ రోజు రాహుల్ గాంధీ మరి నీకు ఎట్లనిపించిండు దేవుడు అని వారు దేవుడు సోనియా గాంధీ దేవత అంటే రాహుల్ గాంధీ దేవుడు అలా కుటుంబము దేవుళ్ళు దేవతలు అన్నావు ఇప్పుడు కడుపు నిండింది కదా అని ఇప్పుడు దయ్యం అంటున్నాం అందరినీ అంటే మనము విలువలతో రాజ నేనేమంటున్నాడంటే కేసీఆర్ గారు వయసు రింతా చాలా పెద్దోళ్ళు మీరు ఒక ఉద్యమాన్ని నడిప్రు మంచి వాక్చాతుర్యం ఉన్నోళ్ళు మంచి తెలివి మీరు మీ వాళ్ళు అనేక మంది లీడర్లు అయ్యరు మీరెందుకు స్లిప్ అవుతున్నారు మీరెందుకు మాట తూలుతున్నారు మీరు మీ నోరే కదా మీరే కదా ఆ రోజు రాష్ట్ర విభజన అయిన తర్వాత మీరే కదా సోనియా గాంధీ ఇంటికి పోయి ఆమె మీ ఫ్యామిలీ ఫ్యామిలీ వారిని కలిసిరు కదా మంచిది అది నేను దాన్ని విమర్శిస్తలేను మీరు మాటిచ్చారు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి వారిని అభినందన వారికి కృతజ్ఞతలు చెప్పాలనుకున్నారు మీ కుటుంబం అంతా పోయింది కృతజ్ఞతలు చెప్పారు అది మంచిదే నేను దాని గురించి విమర్శ చేస్తలేదు ఇన్ని గణం చేసిన మీరు నిన్న రాహుల్ గాంధీ గురించి మీరు స్లిప్ కావడం ఏంటి ఎస్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు నీ పార్టీకి నువ్వెట్లా ప్రచారం చేస్తావో మా పార్టీకి రాహుల్ గాంధీ గారు వచ్చి ప్రచారం చేశారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నీ పార్టీ ఎమ్మెల్యే నువ్వు ఎట్లా గెలిపించుకోవాలో నువ్వెట్లయితే ప్రచారం చేసాం అట్లనే జాతీయ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మా కోసం వచ్చిండు ప్రచారం చేసిండు తెలంగాణ ప్రజలు నమ్మిర్రు అవకాశం ఇచ్చిర్రు ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారిని రాహుల్ గాంధీ గారు సీఎం చేసిర్రు డబ్బులు లేకపోయినా రాష్ట్ర ఖజానా మీరు పుల్లగొట్టినా ఆ ఖజానాన్ని సవరించుకుంటూ పరిపాలన కొనసాగిస్తుండు దీని మీద మళ్ళీ రేపు మాట్లాడతా ఈరోజు టాపిక్ ఓన్లీ దీని మీదనే మీరు రాహుల్ గాంధీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు తొందరవాడి మాటలు మాట్లాడే భేషరత్య క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారిని మీడియా ద్వారా కోరుతున్నది కేసీఆర్ అంటే నాకు మంచి గౌరవము కేసీఆర్ అంటే కూడా ఒక మంచి పరిపూర్ణత చెందిన నాయకుడే కానీ పరిపూర్ణత చెందిన నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట్లాడడం వల్ల మీరు దిగజారిపోయారు అనేది నా భావన ఇంత ఇంత ఈ వయసులో కూడా దిగజారు రాజకీయాలు కేసీఆర్ గారికి అవసరమా రాహుల్ గాంధీ గారి పట్ల కేసీఆర్ గారు ఎన్ని మాటలు మాట్లాడినా రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము వాళ్ళ త్యాగాలు వాళ్ళ త్యాగాల నిలయము త్యా రాహుల్ గాంధీ గారి కుటుంబము త్యాగాల నిలయము త్యాగ ఈ దేశ రాజకీయాలు ఈ రాష్ట్రంతో పాటు దేశ రాజకీయాల్లో ఒక చరిత్ర కల కుటుంబం రాజకీయాల్లో ఉన్నది ఎథిక్స్ తోటి ఉన్నది అని ఎవరయ్యా అంటే అది రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం త్యాగల కుటుంబం అని ఎవరమైనా ఒప్పుకోవాల్సిందే కొందరికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఒప్పుకోవాల్సిందే ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న క్రమంలో కో కోట్ల కోటా కోట కోటీశ్వరు లక్షల కోట్ల ఉన్న మోతిలాల్ నెహ్రూ గారు స్వాతంత్ర ఉద్యమం కోసం మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వం నెహ్రూ గారికి వారికి ముందు పెట్టి వాళ్ళ ఆస్తులు ఈస్తులు దారద్రత చేసే చరిత్ర రాహుల్ గాంధీ గారి ముత్తాతలు తాతలు వాళ్ళ తండ్రుల చరిత్ర ఉంది ఆ చరిత్రని కేసీఆర్ గారు నోరు రానంత మాత్రాన పోదది ఎందుకు కేసీఆర్ గారు ఇంత పెద్ద అనుభవజ్ఞుల రాజకీయ నాయకుడిగా మీరు ఎందుకు నోరు జారుతున్నారు ఎందుకు తొందర పడుతున్నారు ఎందుకు టెంప్ట్ అవుతున్నారు సంచులు ఎవరు మొయ్యలేదు కాంగ్రెస్ వాళ్ళు మోస్తున్నామా టిఆర్ఎస్ మొయ్యలేదా ఎక్కడెక్కడ మోసారు సంచులు ఎక్కడెక్కడ నన్నడు కేసీఆర్ ఎక్కడెక్కడ మోయలేదు సంచులు వాళ్ళు ఎక్కడెక్కడ పంపించారు స్టేట్లు చెప్పారు మహారాష్ట్ర పంపించారు తమిళనాడు పంపించారు పశ్చిమ బెంగాల్ పంపించారు కర్ణాటక పంపించరు ఇంకొకైనా ఇంకొక ఢిల్లీకి కేజ్రీవాల్కి పంపించారు ఒరిస్సాకు పంపించారు పంజాబ్ పంపించారు ఇవన్న జాగిరని ఇన్ని ఇన్ని సంచులు పంపించారు మీరు ఈ సంచులు ఇవన్నీ మనము కేసీఆర్ గారు ఒక నిర్ణయం ముందు ఒక రా ఒకరు బృదలు రాతులు రాయంటే నీకెన్ని పడితే అది చూసుకో ఆరేడు రాష్ట్రాలకు పంపించినావు సంచుల మీద సంచులు అన్న మామేమిప్పుడు ఎప్పుడన్నా అదే నడుస్తుంటాయి ఇవన్నీ నేనేమంటున్నా అసెంబ్లీకి వాళ్ళ పిల్లలు అడిగే అడిగే ప్రశ్నలు జవాబు చెప్తలేకపోతున్నాడు అని కేసీఆర్ గారు అంటున్నారు కదా నేనేమంటున్నా అంటే అసలు కేసీఆర్ గారు అసెంబ్లీకి ఎందుకు పోతలేడు లేదు సీఎం రేవంత్ రెడ్డి భయపడి పోతలేడు ఈరోజు కేసీఆర్ గారు అసెంబ్లీకి పోతలేడు అని అంటే ఓన్లీ సీఎం రేవంత్ రెడ్డి ఆయన భయానికే పోతలేడు ఇది నిజమే కదా కేసీఆర్ని ఆడగడుగుతాడు అని భయం ఉంటుంది ఏముంటుంది కేసీఆర్ గారిని ఏం ఏమంటాడు ఏమైనా కడుగుతాడు కదా ఈయన కూడా ఊకూడు కదా ఏమైనా ఇప్పుడు సపోజ్ చెప్తాము ఈ ఏమి మీరు పథకాలు కొని అవుతలేవని అన్నకో అప్పుడు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారిని అడిగిననుకో అడిగిననుకో కేసీఆర్ గారు సీఎం రేవంత్ రెడ్డిని అడిగినా అనుకో అప్పుడు ఏమంటాడు ఉన్నాయని నువ్వే నాకుపోయినావు కదా అని ఏం చేయమంటావు అంటాడు ఏం జవాబు చెప్తారు కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు ఇవన్నిటినీ తప్పించుకోకుండా ఆయన కేసీఆర్ గారు అసెంబ్లీకి పోతలేడు ఇద్దరు ఒక్కసారి ఎదురువాడు అసెంబ్లీలో చూద్దాం ఎట్లుండదో చూద్దాం తెలంగాణ ప్రజలు కూడా చూస్తారు అందుకే రేపు మాట్లాడతాంత వాస్తవానికి కూడా రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడే నైతిక హక్కు రాజకీయంగా కేసీఆర్ గారికి లేదు వయసులో పెద్దవాళ్ళు ఆచితూచి మాట్లాడండి చరిత్ర గల్ల రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కుటుంబము చరిత్ర గల్ల ఒక కుటుంబం గురించి మాట్లాడి మీ మీరు ఉన్న మీకున్న ఉన్న ఆ కొద్ది పేరు కూడా చెడ చెడగొట్టుకోకండి రాష్ట్ర విభజన కావాలని ఆయన ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసిన రోజులు మర్చిపోయినవా రాహుల్ గాంధీ కుటుంబానికి సోనియా గాంధీకి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలని కన్విన్స్ చేయ కన్విన్స్ చేయాలని మీరు తిరిగిన రోజులు మర్చిపోయినావా నెల నెల ఢిల్లీలో కూర్చొని ఎట్లయినా సరే ఆ కుటుంబాన్ని ఒప్పియాలని ఆ రోజులు ఎక్కడ పోయినాయి మరి ఆ రోజు డూప్లికేట్ అని యాదికి రాలేదా ఆరేమో వర్జినలు తెలంగాణ రాష్ట్ర విభజన చేయకముందేమో వర్జినలు ఇచ్చినాక ఆ కేసీఆర్కి గిదేనా నువ్వు నేర్చుకున్న రాజకీయ విలువలు గిదేనా కేసీఆర్ గారు మేము నేర్చుకున్నాయి కాంగ్రెస్ విలన్ మేమే హీరో మేమే కాంగ్రెస్ రాజకీయాలలో ఎప్పుడు అందులో ఏం డౌట్ ఏం లేదు దాంట్లో ప్రజల కోసం హీరోగా మాట్లాడతాం ప్రజల కోసము హీరో పాత్ర ఉంటుంది ప్రతిపక్షాలకు విలన్గా ఉంటాం మేము అందులో ఏం డౌట్ ఏం లేదు అట్లా అంటే నేనేమంటున్నా అంటే బీజేపీ అభిప్రాయాలు బీజేపీకి ఉంటాయి టీఆర్ఎస్ అభిప్రాయం టీఆర్ఎస్కి ఉంటాయి సబ్జెక్ట్ అది కాదు రాహుల్ ఒక చరిత్రతో కూడుకున్న రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ కుటుంబం మీద ఏదో నోరుంది కదా ఏదో ఇట్లా ఒక మాట అనాలి కదా అని అట్లా మాట్లాడడం సబబ్ కాదు పద్ధతి కాదు అని నేను రా కేసీఆర్ గారికి గాంధీభవన్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను రే మాట్లాడుతుంది ఈరోజు టాపిక్ ఓన్లీ రాహుల్ గాంధీ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మేము హీరో హీరో అంటే అలాంటి పనులు చేసి హీరో అనిపించుకుంటాము ప్రతిపక్షాలను ఎప్పుడు ఎండగడుతుంటాం కాబట్టి విలన్గా కనబడతాం ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ